WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
అద్భుతంగా ఉన్నానమ్మా.
చాలా బాగున్నారా?
యా
గురుగారు, రేపు పౌర్ణిమ రాబోతుంది.
యా
మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ.
యా
మామూలుగానే మాఘమాసానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఆ రోజు విశిష్టత చెప్పండి.
అవును.
పౌర్ణమి రోజు అందరూ ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి ముఖ్యంగా?
ఇప్పుడు మాఘమాసంలో ఏంటంటే మాఘపాటి ఆదివారాలు, మాఘపాటి పౌర్ణమి ఇట్లా ఉంటాయి. అయితే మాఘమాసంలో చేసేటువంటి వచ్చేటువంటి పౌర్ణమి ఆ రోజు చేసేటువంటిది ఏదైనా సరే magha pournami నాడు చాలామంది చేసుకునేది ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఓకే, అయితే ఆ సత్యనారాయణ స్వామి వ్రతం కనుక మీరు గమనించినట్లయితే అందులో చాలామంది ఏంటంటే మీకు అందులో కొన్ని కథలు ఉంటాయి, మీకు తెలుసు కదా.
అవును.
సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పినప్పుడు ఐదు కథలు చెప్తారు మొత్తం. అందులో ఆ ప్రసాదం, తీర్థ ప్రసాదాలు తీసుకోగానే వాళ్ళకి చాలా మటుకు మారిపోయాయని ఇలా చెప్తూ ఉంటారు కదా.
అవును అవును.
ఒరిజినల్గా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏంటంటే నిజంగానే అంత ఫలితం ఉంటుంది. కాకపోతే ఆ వ్రతం చేయించుకున్న రోజు నుంచి, ఆ క్షణం నుంచి సత్యమే మాట్లాడాలి, ఆ అసత్యం మాట్లాడకూడదు అస్సలు.
ఆహా, అబద్ధం అసలు చెప్పద్దు.
సత్యం కనుక మీరు మాట్లాడగలిగితే మీరు ఏదంటే అది సత్యం అయిపోతుంది. అలాగే మాఘపాటు పౌర్ణమి రోజు చాలా అంటే ఇప్పుడు కేవలం సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటే కాదు, చాలా రకరకాలు చేస్తారు. అంటే అలాగా ఆ రోజు ఏదైనా హోమం పెట్టుకోవడం, సుదర్శన హోమం పెట్టుకోవడం కానీ, లేనట్లయితే ఆ రోజు ఇంట్లో అందరూ కూర్చే కూర్చొని ఏదైనా పారాయణం చేయడం కానీ, అది లలిత కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు, లేనట్లయితే హనుమాన్ చాలీసా చేయడం కావచ్చు చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే మనకి మాఘపాటి పౌర్ణమి రోజు చేసేటువంటిది ఏదైతే మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి మీ యొక్క మనకి చూడండి ఏదైనా ఒక డిజైర్ అంటారు చూసారా, డిజైర్ ఫుల్ఫిల్ చేసేటువంటి బలం దానికి ఉంటుంది. Because of ఇక్కడ సూర్యుడి యొక్క రాశిని సూర్యుడు తన సప్తమ స్థానంతో చూసుకొని అక్కడ చంద్రుడు ఉంటాడు పౌర్ణమి రోజు. సూర్యరాశిలో సింహరాశిలో ఉంటాడు చంద్రుడు. కాబట్టి ఏంటి, మాఘమాసంలో వచ్చేటువంటి మఖా నక్షత్రం మీద చంద్రుడు ఉన్నాడు కాబట్టి మాఘమాసం అవుతుంది అది. సూర్యుడు ఉండేటువంటి రాశి మీద చంద్రుడు ఉన్నప్పుడు సూర్యుడు దేనికి ప్రదాత అంటే మన పాపకర్మను తొలగించడానికి. ఇక్కడ మనం ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నాము అంటే ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వాలంటే పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవ్వాలి. పూర్వజన్మ పాపకర్మ దగ్ధమైంది అంటే ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఓకే, సో అందుకని ఈరోజు ప్రత్యేకంగా ఏదైనా ఒక కామ్యం కోసం అంటే ఆ రోజు కొంతమంది ఇరవై ఏడు సార్లు లలితా సహస్రనామాలు చదువుతారు. అంటే ఉదయం మొదలు పెట్టుకొని నైట్ వరకు కూడా నైన్ నైన్ టైమ్స్ గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే ఒక తొమ్మిది సార్లు వరుసగా చదివారు. ఒకసారి మీకు బాగా స్పీడ్గా వచ్చింది అనుకోండి లలితా సహస్రనామం చదవడం, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చదివే వాళ్ళు కూడా ఉన్నారు ఫాస్ట్గా. ఒక తొమ్మిది సార్లు చదువుతారు. ప్రతిసారి చదివిన ప్రతిసారి హారతి ఇవ్వడం, ఏదైనా ఒక పండు ఏదైనా నైవేద్యం పెడతారు. తొమ్మిది సార్లు చదివిన తర్వాత గ్యాప్ ఇస్తారు. గ్యాప్ ఇచ్చి అప్పుడు ఆ అమ్మవారికి పెట్టినటువంటి పళ్ళు కావచ్చు ఏదైనా ఉంటుంది కదా, ప్రసాదంగా స్వీకరిస్తారు. ఒక అరగంట కొంతసేపు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ నైన్ టైమ్స్ చదువుతారు. మళ్ళీ ఒక అరగంట ఎంతో గ్యాప్ ఇస్తారు.
సంథింగ్ ఏదైనా ఏదో తీసుకోవచ్చు, తప్పేం లేదు. మళ్ళీ అలాగా మార్నింగ్ మొదలు పెడితే నైట్ వరకు సాగుతుంది. దీన్ని మాఘపాటి ఆదివారం నాడు ఎవరైనా దీన్ని కనుక చేసినట్లయితే వాళ్ళకి ఏదైనా సంకల్పం ఉంది, లేకపోతే వాళ్ళకి అసలు ఇంకా ఈ సమస్య తీరదు అనేటువంటిది ఏదైనా బాధల్లో ఉన్నారు, ఖచ్చితంగా క్లియర్ అవుతుందమ్మా.
ఓ ఆదివారాలు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కదా.
మాఘపాటి ఆదివారము ప్లస్ మాఘపాటి పౌర్ణమి రోజు ఈ రకంగా చేసుకోవచ్చు లలిత సహస్రనామాలకు సంబంధించిన.
పౌర్ణిమ రోజు
కొంతమందికి ఆదివారం కుదరలేదు, శుక్రవారం కూడా చేసుకుంటారు. మాఘపాటి శుక్రవారం రోజు శుక్రవారం అమ్మవారికి ప్రీతి కదా అని చెప్పి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే ఆ రోజు ఏమైనా పెద్ద పెద్ద పిండి వంటలు వండాలి అమ్మవారికి పెట్టడానికంటే, మెయిన్గా భక్తిగా మీరు ఆ నామాలను స్మరించడము, నామం యొక్క అర్థం తెలుసుకోవడం అది చాలా ప్రధానం. చాలామంది అంటే నేను చాలామంది చెప్పిన తర్వాత ఈ twenty four seven times three days చేసిన వాళ్ళు ఉన్నారు. చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏంటంటే దాని తర్వాత లైఫ్ అంటే అప్పటి వరకు ఉండే లైఫ్ వేరు, దాని తర్వాత లైఫ్ వేరు. ఎందుకు అంటే మీరు ఒక్క నామం కనుక మీరు చదవగలిగితే లలిత సహస్రనామాల్లో ఒక్క నామమే మీ పూర్వజన్మ ఎన్నో జన్మల కర్మాన్ని దగ్ధం చేస్తుందట. మరి భక్తి శ్రద్ధలతో ఎక్కడా కూడా అనుమానం లేకుండా పూర్తి పరిపూర్ణమైన నమ్మకంతో కనుక మీరు చేశారు ఇరవై ఏడు సార్లు, ఖచ్చితంగా ఆ మార్గం చూపిస్తుంది అమ్మవారు. అంటే ఇంక నేను ఇరుక్కుపోయాను, నేను దీని నుంచి బయటికి ఎలా రావాలి, నాకు వే దొరకట్లేదు అనుకునేవారు చేసేటువంటిది ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది
ఎలాంటి సంకల్పం అన్నా
పనిచేస్తుంది. మీరు దానికి ప్రసాదంగా మీరు ఏదైనా ద్రాక్ష పండు పెడతారో, దానిమ్మ పండు పెడతారో, అరటి పండు పెడతారో మీ ఇష్టం అది.
ఓకే. సముద్ర స్నానము, నదీ స్నానం కూడా చాలా ప్రత్యేకత అంటారు కదా గురుగారు.
అవునమ్మా చేస్తారు. అంటే ఇప్పుడు సముద్ర స్నానము నదీ స్నానం చే చేయొచ్చు, తప్పే, అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. కాకపోతే చాలామంది నదుల్లోకి వెళ్ళి అక్కడ స్నానం చేసేటప్పుడు సబ్బు రుద్దుకోవడము, ఈత కొట్టడం చేస్తారు. చేయకూడదు. ఎందుకంటే ఈత కొట్టినట్లయితే
అసలు నదీ స్నానం అంటే ఎలా చేయాలి గురుగారు ఎప్పుడైనా కూడా?
సంకల్పం చెప్పుకుంటారమ్మా దిగేటప్పుడు, వాళ్ళ సంకల్పం చెప్పుకుంటారు. అదేవిధంగా ఒక మంత్రం ఉంటుంది, పిప్పలాద సముత్పన్నే కృత్యేలోక భయంకరే అని ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చేసుకొని ఆ మంత్రం చదివి ఒక అందులోంచి కొంత మట్టి కానీ రాయి కానీ తీసి అందులో వేస్తారు. ఎందుకంటే ఈ నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసేటప్పుడు మీరు నేరుగా వెళ్ళిపోయారనుకోండి, అప్పటి వరకు మీరు చేసుకున్నటువంటి ఏదైతే మంచి కర్మలు చేసి సంపాదించుకున్న పుణ్యం ఏదైతే ఉందో అక్కడ ఉండేటువంటి కృత్య అనే ఒక దేవత, ఒక రాక్షస రాక్షసి ఉంటుంది, అది తీసేసుకుంటుంది. అందుకని ఈ మంత్రం చదువుకొని లోపల దిగాలి సంకల్పం చెప్పుకొని. అంతేగా డైరెక్ట్గా గబుక్కని వెళ్ళిపోకూడదు నదిలోకి, వెళ్ళకూడదు వెళ్ళకూడదు వెళ్ళకూడదు.
డైరెక్ట్గా వెళ్ళి చేయకూడదా?
ఇప్పుడు ప్రయాగరాజ్లో జరిగేటువంటివి అవి కూడా వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు అదే విధానంలో చేస్తారు, తెలియకపోతే పోతుంది.
చేస్తారు. అవును.
దాని దాని పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలి ఇది కరెంటు తీగ అని. అయ్యో నాకు తెలియదండి షాక్ కొట్టిందండి అంటే నీకు తెలుసుకోవాలి నువ్వు అది కరెంటు తీగ అని తెలుసుకుంటే ఎలాగో ఇది కూడా అంతే.
తెలుసుకుని వెళితేనే మనకి.
సో ఆ రకమైనటువంటి చేసుకుంటుండాలి.
ఓకే గురుగారు.
అదే పౌర్ణమి రోజు ఇంకొంతమంది ఏం చేస్తారంటే గోసేవ చేస్తారు.
గోసేవ చాలా మంచిదమ్మా పౌర్ణమి రోజు చేసినట్లయితే. ముఖ్యంగా ఎందుకు ఈ మాఘపాటి పౌర్ణమికి ఇంత విశిష్టత అంటే, మనకేదైనా ఒక సంకల్పం నెరవేరాలంటే ఐదో స్థానం యాక్టివ్గా ఉండాలి. మనకేదైనా ఒక సంకల్పం నెరవేరాలంటే లాభస్థానం బాగుండాలి. మనస్కారకుడు ఆత్మకారకుడు ఇద్దరు కూడా పంచమ లాభస్థానాల్లో ఉంటారు మాఘపాటి పౌర్ణమి రోజు. అందుకే ఆ రోజు ఒక సంకల్పం తీసుకొని వ్రతమో హోమమో యజ్ఞమో, కొంతమంది చండీపారాయణం చేసే వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది భోజనాలు పెడతారు ప్రత్యేకంగా మాఘపాటి పౌర్ణమి రోజు. ఏదైనా ఆలయానికి వెళ్ళి మొత్తం భోజనాలు పెట్టేస్తారు. అంటే నువ్వు ఏ మార్గంలో అయినా సరే ఒక దేవతకి ఒక దేవతా సంబంధంగా నువ్వు భావిస్తూ ఈరోజు నేను ఈ భగవత్ నామస్మరణతో లేకపోతే ఈ భగవంతుడికి అనుకోని ఇంతమంది చేస్తున్నా అని చేయాలి. అది.
సో ఎలా వినియోగించుకోవాలో చాలా చక్కగా చెప్పారు గురుగారు.
యా
చేసుకోవాల్సిన వాళ్ళు సత్యనారాయణ వ్రతం ఇవన్నీ చేసుకోవచ్చు, నదీ స్నానము అని చెప్పారు. అలాగే ఏదో ఒక రకంగా దైవారాధనలు అయితే ఆ రోజు ఉండాలి, ఎవరికి వీలైనంత వరకు వాళ్ళకి చెప్పారు గురు.
అవునమ్మా, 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 అవును తల్లి. యా ఇంకొంతమంది ఏం చేస్తారంటే మనకి కుక్కలు పక్షులు ఇవి ఉంటాయి, వాటికి వేస్తారు. అంటే ఏదో రూపంలో నీ కర్మ తొలగిపోవాలని అట్లా ఆ రోజు అలా వినియోగించుకుంటారు వినియోగించుకుంటారు యా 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 పోగొట్టుకోవడానికి వినియోగించుకోవాలి.
ఆ రోజున అలా వినియోగించుకోవాలి. చాలా అవకాశాలు ఉన్నాయి కదా గురుగారు. మనకు పాపకర్మలను పోగొట్టుకోవడానికి ప్రత్యేకమైన తిథులు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎలా వినియోగించుకోవాలో కూడా మీరు చెప్పారు.
యా శ్రీమాత్రే నమః.
నమస్తే.